హాయ్ అండి, నమస్తే అందరికీ. హాయ్ అండి కాదర్ వరల్డ్ గారు, welcome live. బాగున్నారా? హాయ్ అండి బిఎంకే ఆర్ట్స్ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? భోంచేశారా? ఎలా ఉన్నారండి? Hi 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 Sowji, hi అండి. ఏం తిన్నారు? Welcome live, like ఇవ్వండి వచ్చిన వాళ్ళు. చేసాం. ఏం తిన్నారు సార్ బిఎంకే ఆర్ట్స్ గారు, ఏం తిన్నారు? హాయ్ గాడ్ ఫాదర్ గారు, నమస్తే. Thank you so much. Please I want like, I want like అండి. అన్నం తిన్నారా? అయ్యో, నేను మ్యాగీ తిన్నానే, అందుకనే మీరేం తిన్నారు అని. ఓ, అన్నం తిన్నారా? అన్నంలోకి కర్రీ ఏంటి సార్ బిఎంకే ఆర్ట్స్ గారు? కర్రీ ఏంటి చెప్పరా? హలో, అన్నము తినిపియాలా? అవునండి, నేను మిమ్మల్ని లైక్ చేయట్లా, ఎందుకంటే లైక్ ఇవ్వను. ప్లీజ్ గాడ్ ఫాదర్ గారు లైక్ ఇవ్వండి. బిఎంకే గారు, I want like please. Hi Krupa sister, hi రా శ్వేత సిస్టర్, ఎలా ఉన్నావు? నేను మళ్ళీ లైవ్ పెట్టినా తల్లి. భోంచేసావమ్మా? Thank you so much మా. ప్లీజ్ అండి, ఎవరికైనా పచ్చళ్ళు కావాలంటే పికిల్స్ ఇక్కడ ఉంది కదా శ్వేత సిస్టర్ గారు పికిల్స్ అమ్ముతారండి. పికిల్స్ బిజినెస్ మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి ప్లీజ్, ఓకేనా? మీ అందరి కోసం నేను, మీ అందరూ నా కోసం, ఓకేనా? మీ అందరికీ చాలా thanks అండి.
Krupa show face for like. Okay అండి. ఖచ్చితంగా నా ఫేస్ చూపిస్తాను మీకు. చూపించినా ఏంటి, మీరెవరు రాలేదని చెప్పి నేను ఫేస్ చేయలేదు. మీ అందరూ వస్తే ఎందుకు చూపించనండి చెప్పండి. కృపా స్వీటీ చికెన్ పికిల్ ఉందా? ఎస్ అండి, స్వీటీ పికిల్ ఉందండి. మీకు అందరికీ ఎవరికైనా పికిల్స్ కావాలన్నా సార్ ప్లీజ్ అండి. పికిల్స్ కావాలంటే చెప్పండి, మేమైతే మీకు పంపిస్తాము. హలో అండి, ప్లీజ్ చూస్తున్న వాళ్ళంతా దయచేసి లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ మాకెంతో ఉపయోగకరం సార్, ప్లీజ్ ప్లీజ్. ముందు లైక్ తర్వాత కామెంట్, ఓకేనా? ఏంటండి అలా అంటారు? బిఎంకే గారు మంచిగా చేయండి సార్ ప్లీజ్ అండి. మీ సపోర్ట్ మాకెంతో అవసరము అండ్ మీ లైక్ కూడా మాకు అవసరమే. హలో గాయ్స్, లైక్ ఇవ్వండి అమ్మా బుజ్జి. మీ కామెంట్లు కనిపించడం లేదే. హాయ్ అండి గాయ్స్ గారు, మీకోసం ఒక సాంగ్ అయితే పాడతాను. ఓ మీ కంపెనీలో పిక్కెలు ఎంత అనా? సారీ అండి బిఎంకే గారు, నేను అలా ఏం చేసుకోలేదు సార్. నేను ఏమైనా అన్నానా మిమ్మల్ని చెప్పండి. ఉంది సార్ అంటున్నారు మా కృప, మా sweetie sister. Second like. Hi నమస్కారం భక్తి గారు, welcome live. Please like ఇవ్వరా? ప్లీజ్ లైక్ అయితే ఇవ్వలేదండి. ఉన్నారా అండి? గాడ్ బ్లెస్ you అండి బిఎంకే సార్ గారు. చికెన్ పికిల్ రేట్ ఎంత స్వీటీ సిస్టర్ అంటున్నారు మన బిఎంకే గారు. హాయ్ రూపీస్ కిచెన్ గారు, హాయ్ అమ్మ, నమస్తే, thank you so much, welcome live. మన ఆర్ఎన్ఆర్ భక్తి గారు దోశ తిన్నాను, మీరు ఎలా ఉన్నారు, తిన్నారా అమ్మ అంటున్నారు. నేను బాగున్నాను భక్తి గారు, మీరు ఎలా ఉన్నారు, మీరు తిన్నారా, ఏం తిన్నారు భక్తి గారండి? గుడ్ ఈవినింగ్ రూపీస్ కిచెన్ గారు, like to thank you so much అండి భక్తి గారు. మీ చేతులతో బంగారు చేతులతో లైక్ ఇవ్వరా? రూపీ గాడ్ బ్లెస్సింగ్ అంటున్నారు మన ఆర్ఎన్ఆర్ భక్తి గారు. బోన్ అయితే 1000 రూపాయలండి అంటున్నారు మా స్వీటీ సిస్టర్. గురువయ్య ముఖం చూపించంటున్నారా? ఓకే అండి. ఎలా ఉన్నారు? రూపీస్ కిచెన్ వారు బాగున్నాము అంటున్నారు. బోన్లెస్ అయితే 1300 అండి అంటున్నారు మా స్వీటీ సిస్టర్ గారు. Thank you Guruji అంటున్నారు మన రూపీస్ కిచెన్ గారు. వన్న బాయ్ అంటున్నారు. ఎందుకు బిఎంకే ఆర్ట్స్ గారు ప్లీజ్ అండి, మీరు పికిల్స్ తీసుకోండి ప్లీజ్, ఓకేనా? చాలా టేస్టీగా ఉంటాయి. బిఎంకే ఆర్ట్స్ గారు సెకండ్ లైక్ ఆల్రెడీ డన్ అంటున్నారు మా భక్తి గారు. బిఎంకే గారు లైక్ ఇవ్వరా? చూస్తున్న గాడ్ ఫాదర్ గారు లైక్ ఇవ్వండి ప్లీజ్. స్వీటీ సిస్టర్ లైక్ ఇమ్మా. నిన్నే నీ ఏ జాగ్రత్తగా మాటలు రాని. హలో అండి, హలో గైస్, ఎలా ఉన్నారు? అందరూ లైక్ చేయండి. యూట్యూబ్ మరింతమందికి లైవ్ రికమెండ్ చేస్తుంది, దయచేసి గమనించగలరు అంటున్నారు మా భక్తి గారు. Thank you so much భక్తి గారు. హలో గైస్, హాయ్ హాయ్, నమస్తే, welcome live అండి. మీ అందరి కోసం మా లైవ్ పెట్టినామండి. మీకు ఏమైనా అవసరమైతే మీ ఆచరణ ప్రశ్నలు అడగచ్చు. Thank you so much అండి ఆర్ఎన్ఆర్ భక్తి గారు, thank you so much. అక్క పాట పాడు అంటుంది మా స్వీటీ సిస్టర్. ఓకే బంగారు, పాట పాడతాను. ఏం పాట పాడాలమ్మా? మనసున ఉన్నది పాట పాడేదా స్వీటీ సిస్టర్? నే తొలిసారిగా కలగన్నది నిన్నే కదా. పాడు అక్క అంటున్నారు మా స్వీటీ సిస్టర్. మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావేలా, మాటున ఉన్నది ఓ మంచి సంగతి బయటకి రాదే ఎలా, అతడిని చూస్తే రెప్పలు వాలిపోయే బిడియమ్మ పేదెలా. స్వీట్ గాడ్ బ్లెస్సింగ్ అంటున్నారు మన భక్తి గారు. Thank you so much sweet sweet భక్తి గారండి, ధన్యవాదాలు.
సారీ thank you భక్తి గారు అంటున్నారు మా స్వీటీ సిస్టర్ గారు. Thank you భక్తి గారు అంటున్నారు. వెరీ గుడ్, నాకు నచ్చిన పాట పాడారు, thanks అమ్మా అంటున్నారు భక్తి గారు. ధన్యవాదాలండి, welcome అండి భక్తి గారు. మీకు ఇంకా ఏం పాట కావాలి చెప్పండి భక్తి గారు. నేను చూసి అయితే పాడింటాను, చూడలేదు కదా. రేపు నిజంగానే రేపు లైవ్లో రాసుకొని వచ్చి పాడతానండి, సరేనా? మీకోసం. కమ్మని ఈ ప్రేమ లేఖని రాసింది ఎవ్వరో, ప్రియతమా నీవచట కుశలమా నేనిచట కుశలమే. లా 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 లా. హాయ్ అండి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. భోంచేశారా మీరంతా? భోంచేశారా? హాయ్ అండి నరసింహారావు గారు. లైక్ చేశాను. భక్తి గారే మన నరసింహారావు గారు, నాకు అర్థమైంది. Thank you so much Narasimha Rao గారు. భోంచేశారా అండి? హైలో ఉండకండి, కామెంట్ చేయండి. ఇంకేం పాట? నీ స్టైలే నాకిష్టం, నీ స్మైలే నాకిష్టం, నువ్వు నా కోసం ఇక సంతోషం అంతొద్దులేమో, నీ స్నేహం చాలమ్మా. హాయ్ తమ్ముడు, ఇప్పుడు వచ్చావా తమ్ముడు? తమ్ముడు తమ్ముడు నానా, మీకు పికిల్స్ కావాలన్నావు కదా, చెప్పు ఎప్పుడు కావాలి? ఇంకా పాడుకోలేదు, నువ్వు ఇంకా పడుకోలేదా? Thank you so much Siddhu దేవత గారు అంటూ వచ్చేసారు మా మంచి అబ్బాయి సిద్ధు తమ్ముడు. లైక్ ఇవ్వు నువ్వు కూడా, నీ బంగారు చేతులతో లైక్ ఇవ్వు. హాయ్ అండి శ్రీకృష్ణజీ గారు, హాయ్, నమస్కారం. లైక్ చేశాను, మూడవ ఛానల్ అంటున్నారు. Thank you so much భక్తి గారు. ఆర్ఎన్ఆర్ ఇతిహాస్ గారు, ఆర్ఎన్ఆర్ ఇతిహాస్ గారు హాయ్ అండి, thank you so much. ఉంది ఉంది మన స్వీటీ సిస్టర్, మీరు మిస్ అయిపోయారు మా స్వీటీ సిస్టర్ గారిని. హాయ్ అంటూ వచ్చింది మా స్వీటీ సిస్టర్ గారు.
ఉన్నారండి మంచి అబ్బాయి సిద్ధు గారు. మీరు మిస్ అయిపోయారండి అప్పుడు లైవ్లో. నా 3 ఛానల్లో 3 లైక్లు ఇచ్చాను. Thank you very so much మంచి అబ్బాయి సిద్ధు, లైక్ ఇమ్మా. Thank you so much భక్తి గారు. హాయ్ అన్నయ్య, మొగలయ్య అన్నయ్య, సూపర్ చెల్లమ్మ అంటూ వచ్చేస్తారు మన మొగలయ్య అన్నయ్య. సిద్ధు అంటున్నారు, హాయ్ సిద్ధు అంటున్నారు మన స్వీటీ సిస్టరు గారు. కుమార్ గారు హాయ్ అండి, నమస్కారం. లైక్ ఇవ్వండి ప్లీజ్. 2 3 4 లైక్లు నావే. అవును, ఇతిహాస్ ఆర్ఎన్ఆర్ భక్తి గారు ధన్యవాదాలండి. మీ ఎవరి కోసమైనా పాట కావాలంటే టైప్ చేయండి, పాడతాను. మంచి పాట పాడతానండి. వంద దేవులే దిసొచ్చిన అమ్మా. ఏమండి మీరు పాట టైప్ చేయండి సార్, నేను పాడతాను. కృప నీ పేరు చెప్పు అంటున్నారు. శ్వేత అండి మా స్వీటీ సిస్టర్ పేరు వచ్చి. ప్లీజ్ పిక్కిలు ఆర్డర్ పెట్టుకోండి సార్. మంచి అబ్బాయి సిద్ధు. భక్తి గారు, భక్తి గారు అందరికీ శుభరాత్రి, శుభమస్తు శుభం అంటున్నారు మన భక్తి గారు. శుభరాత్రి అండి మీకు కూడా భక్తి గారు. అందమై కుమార్ గారు, అందమా అందమా అందమంటే అందమా. శ్వేత వావ్, చాలా మంచి పేరు కదా, super name, very nice, exalting, amazing అండి. శ్వేత పేరు చాలా బాగుంటుంది, మంచి పేరు అన్నమాట, చక్కని పేరు, బ్యూటిఫుల్ నేమ్. ఏమైనా ఒక మంచి సాంగ్స్ పాడండి. శ్వేత ఛానల్ ఉందా, లైవ్ చేస్తున్నావా డైలీ అంటున్నారు మన మంచి అబ్బాయి సిద్ధు గారు. సిద్ధు గారు, సిద్ధు గారు రండమ్మా లైవ్లకి. కుమార్ గారు భోంచేశారా? లేదు అంటుంది మా శ్వేత సిస్టర్. అహో ఒక పుట్టినరోజు ఛానల్ లేదు. అవునండి సిద్ధు గారు, సిద్ధు మంచి అబ్బాయి సిద్ధు. మీకు పికిల్స్ కావాలా చెప్పండి.
ఎందుకు సడన్గా వెళ్ళిపోయారు అంటున్నారు మా శ్వేత సిస్టర్. మరి కృప ఎవరు? ప్లీజ్ అండి, మంచి అబ్బాయి సిద్ధు నిక్ నేమ్ అండి. అంటే ఇప్పుడు నేను సౌజన్య రాయల్, సౌజీ, సూజీ అలా పెట్టుకుంటాం కదా, మంచి అబ్బాయి సిద్ధు అలా అన్నమాట. ఇన్స్టాగ్రామ్ ఉందండి కృపా స్వీట్. మీట్ అవ్వండి మా సిస్టర్ గారిని, మీకు పిగిలి పంపిస్తారు. హాయ్ సన్నా అంటూ వచ్చేసారు వెంకట్ గారు. వెంకట నరసింహ గారు హాయ్ అండి, నమస్తే, బాగున్నారా, భోంచేశారా? కాలు వచ్చింది శ్వేత అంటున్నారు మంచి అబ్బాయి గారు. ఇది నా ఛానల్ అంటుంది మా శ్వేత సిస్టర్ గారు. విన్నావా వరైన బోల సాంగ్ పాడండి మేడం.
అది తీసాను. అది ఏంటది, బట్టలు పడలేదు. నా బట్టలు అందరూ అట్లా పడ్డాయి నాకు చివరి అవి మేము అడగలేదు.
విన్నావే బాల నా ప్రేమలో సార్ పాట టైప్ చేయండి కుమార్ గారు.
చదివేసిన అయినా బాగుంది కదా నా బట్టలు
లైక్ ఇచ్చాను, thank you so much Venkat Narasimha Manojari గారు.
మరి ఏంటి తీసి దానిలో పెట్టాను.
వదిన ఒకసారి బ్లూ ఇవ్వు అంటున్నారు మా మరిది గారు. మంచి అబ్బాయి సిద్ధు నీకు బ్లూ ఇవ్వాల, ఫ్రెండ్ కాల్ చేశాడు శ్వేత.
నువ్వు తీసేవాడంటే ఎవరో
మంచి అబ్బాయి సిద్ధు నాన్న కృపా స్వీట్ సిస్టర్ గారు వీడియోస్ పెట్టలేదు, ఓన్లీ ఐడి చేశారు.
ఎలా తీసుకుంటాను?
మీరు కృపా స్వీట్ ఇదే శ్వేత సిస్టర్ గారిని సబ్ చేసుకుందులే, నేను బ్లూ ఈరోజు ఇచ్చేసాను తమ్ముడు. ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, అది చెప్పిందనమాట. అది ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేయండి, పేరు వస్తుంది. ఇన్స్టాగ్రామ్లో మీట్ అవ్వండి. సిస్టర్ గారు మంచి పచ్చళ్ళు మీకు పంపిస్తారు బ్రదర్. మంచి అబ్బాయి సిద్ధు బంగారం, ఓకేనా? ఓ ఓకే అంటున్నారు మన శ్వేత సిస్టర్. సిద్ధు అంటుంది మన శ్వేత సిస్టర్.
పడిపోయారు నా మీద.
చెప్పు శ్వేత సిస్టర్, చెప్పుమా, పాట పాడు. పాట పాడాలా?
మొన్నే కదా ఇంకేడున్నావు.
ఏం పాట పాడనబ్బా?
నేను ఏది ముట్టుకోలేదమ్మా, తీసి అలా పెట్టాను.
కొంచెం ఏదైనా క్లూ ఇరా, సరేనా?
ఇవన్నీ అన్నాను నేను. ఈ డబ్బా ఇలా వచ్చేస్తుంది, సరిపోతుంది అందుకే బరువుగానే ఉంటుంది చివరి అలా పెట్టాను నేను.
ఏదైనా కొంచెం క్లూ ఇమ్మా.
నా బట్టలు తీసేసాను అంటలా. నా బట్టలు ఎవరు ముట్టుకుంటారు?
ఇంకా చాలా మంచి పాటలున్నాయి.
నా బట్టలు ఎవరు పట్టుకుంటారు?
ఎలా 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 తెలుపను ఎదలోని ప్రేమను, మృదువైన మాటను, గాలిలోని నిరాశ చెప్పనా, జాబిల్లి కోసం ఆకాశమల్లే అగ్ని వచ్చింది నీ రాక కోసం.
నా బట్టలు పోనీ ఎవరు ఎలా తీసేస్తారు?
పాట అంతా టైప్ చేస్తే పాడతా బుజ్జి.
లా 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 లా. సూపర్ అంటుంది మా Shweta sister. Thank you so much మా. వచ్చినట్టు వస్తారు, వెళ్ళిపోతారు బంగారు తల్లి, ఎవ్వరు రారు నాన్న. అందుకే మళ్ళీ ఒకసారి ట్రై చేశాను అనమాట. సూపర్ సూపర్ అంటుంది మా శ్వేత సిస్టర్. లాహిరి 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 నన్ను చేరుకుంది చెలి మాధురి. అది మా శ్వేత సిస్టరే. సిద్ధుతో మాట్లాడాను అంటుంది మా శ్వేత సిస్టర్. ఓకే తల్లి, మాట్లాడు. అతనికి పికిల్స్ ఇవ్వమా, ఓకేనా? ఏం పర్వాలేదు, హ్యాపీగా భయం లేకుండా పచ్చళ్ళు చేసుకోమ్మా, ఓకేనా? అక్క ఎవరే అతగాడు? హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్. ఎవరు లేరు చెల్లి. ఓకే అయితే. లా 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 లా. హలో అండి, వచ్చి ఫట్ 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 వెళ్ళిపోయారు. ఏంటి మబ్బు చీకట్లో ఉండే లైవ్ అనుకుంటున్నారా ఏంది? మెసేజ్లతో పని అండి లైవ్. ఈ మబ్బు చీకట్లో లైవ్తో ఏముంది అండి చెప్పండి. ఏం గాయస్, ఇద్దరున్నారు, ఇద్దరిలో ఒక్కరు మెసేజ్ చేయండి చాలు. నీకోసం వస్తా, నా ప్రాణం ఇస్తా, ఎవరేమైనా గాని నీకోసం వస్తా, ఎవరైనా గాని ఇక నాకు సొంతమే.
బొరువు.
లా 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 లా.
బాత్రూమ్ ఒకటే బాత్రూమ్ అందరికీ. రేపు పొద్దున్న సందడి. ఇప్పుడేమన్నారు? ఆ బాత్రూమ్ మూసేశారు కదా,
తీసేయాలంట.
ఓపెన్ చేశారా?
అది తీసేయండి, వాడుతున్నారు. పొద్దున్న ఇందాక
అది సీరియస్ అయిపోయాడు.
హాయ్ అండి, హాయ్ అమ్మ, హాయ్ హాయ్ అమ్మ.
బాత్రూమ్
నేను చూస్తే లా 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 లా.
అది పత్రం కొడతాను అన్నాడు అంటున్నారు.
నన్ను పని చేస్తున్నాను.
భూత్ బంగ్లా అయితే.
భూత్ బంగ్లా దెయ్యాలు ఉండాల్సిన ఇంట్లో మనం ఉన్నాం.
రోజుకో కాలం వస్తుంది ఇక్కడ.
తిన్నారా? తిన్నారా లేదా?
అది చెప్పు శ్వేత సిస్టర్. ఎవరో మన కమ్యూనిటీలో ఆప్షన్స్ అన్నీ మార్చేసినారు. అదే చూస్తున్నాను బుజ్జి.
ఎక్కడ?
చెప్పు తల్లి.
వచ్చింది కదా, నేను అంత అర్థం మారుతుంది మారుతున్నది అనుకున్నాను, చెప్పలేదు అంతవరకు. నాకు ఏం తెలుసు? మీకు ఆ మనిషికి ఎంత తెలుసు, నాకంతే తెలుసు.
8787. Okay sister, అయితే బాయ్ రా.
ఇప్పుడు ఆ మనిషి దొరుకుతున్నాడు కదా, నాకు తెలుసు. ఆ మనిషి దొరుకుతుంది నాకు తెలుసా?